అందరికీ నమస్కారం. మేము హైదరాబాద్ నుంచి వస్తున్నామండి. CBN Followers గ్రూప్ అని చెప్పి మేము కోర్ టీం ఒక ఎనిమిది మంది ఉన్నాము. ఇది ప్రకృతి విలయతాండవం చేసింది. తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలనే ఉద్దేశంతో మా వంతు సహాయంగా చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంగా తీసుకొని ఆయన రాత్రి ఆయన నిన్న రాత్రి అంతా ఆయన పడుతున్న కష్టం మేము గ్రహించి రాత్రి మూడు గంటల నుంచి నిద్రపోలేదండి మేము. పెద్ద ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయన కష్టపడుతున్నాడు, మనం కూడా ఎవరికి ఆయన ఆయన స్ఫూర్తిని తీసుకొని ఏదో ఒకటి చేయాలనే ఆశయంతో హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి మేమందరం మా టీం అందరం అందరు రాలేకపోయారు, కొన్ని అనివార్య కారణంలో రాలేకపోయారు. నేను ప్రవీణ్ భాయ్ అని చెప్పి మా టీము ప్రెసిడెంటు మేము ఇక్కడికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మీ పరిస్థితి పరిస్థితులు మేము గమనించి ఇక్కడ నిన్నటి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు నిన్న ఇక్కడ సగం అంటే మా హైట్ వరకు నీళ్ళు వచ్చాయని చెప్పి. సో ప్రకృతి మాత కొంచెం కరుణించింది, నీళ్లు తగ్గి మీరు మీరు మీ స్వ స్వస్థలాలకు వస్తున్నారు. మా వంతు సహాయంగా అందరికీ ఒక ఏడు వందల యాభై మంది వరకు ఇక్కడ అన్నార్థులు ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు, అన్నీ కొట్టుకుపోయి ఉంటాయి అనే పరిస్థితిలో మేము ఏం చేసామంటే వండించుకొని రైసు వెజిటేబుల్ బిర్యానీ లాగా వండించుకొని బిస్కెట్ ప్యాకెట్స్ ప్లస్ వాటర్ అందరికీ సప్లై చేయాలని చెప్పి అంత దూరం నుంచి రావడం జరిగిందండి. అందరు మీ అందరూ సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. మా వంతు సహాయంగా చంద్రబాబు నాయుడు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా మేము చేయడానికి రెడీగా ఉన్నామండి. మేము ఇచ్చిన మీ ఫుడ్ కూడా మీరందరూ సద్వినియోగం చేసుకొని మీకు మీలో ప్రతి ఒక్కరూ ఆ భోజనం చేసి మాకు ఆశీర్వాదాలు ఇస్తారని ఆశిస్తున్నాం. అందరూ జాగ్రత్తగా ఉండండి. అంటే ఇంకా ఇంకా నాలుగైదు రోజులు కూడా విలయం ఉందంటున్నారు కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా ఉండి ఈ పరిస్థితిని అందరం కలిసి అధిగమిస్తాము. ఇటు ఇక్కడ ఈ గవర్నమెంట్ కానీ అక్కడ ఆ గవర్నమెంట్ కానీ సాయశక్తులా కృషి చేస్తున్నారండి. అందరం కలిసి ఈ విపత్తు నుంచి మనం బయటపడితే అదే అదే మనకి పునర్జన్మ లాంటిది. సో అందరూ కలిసి మనం విపత్తుని ఎదుర్కొందాము. ఈ అవకాశం మాకు కల్పించినందుకు అంటే మీకు మేము అన్న అంటే ఇది పెద్ద చాలా చిన్న సహాయం మా తరపు నుంచి, కానీ ఈ సహా ఈ సహాయం చేయడానికి కూడా మాకు మీరందరూ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
ఇంత విపత్తు ఎప్పుడు చూడలేదు పుట్టిన దగ్గర నుంచి కూడా. రెండు రాష్ట్రాల్లో కూడా, అందులో అటు కృష్ణా జిల్లా కానీ ఇటు ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లాలో ఖమ్మము ఫస్ట్ టైం అంటే మున్నేరు బ్రిడ్జికి ఇంత అవుతా ఇంత వరద వచ్చి ఇంత మునిగిపోవడం ఎప్పుడు చూడలేదు. ఈ విషయం చాలా బాధాకరం. అయితే ఖమ్ హైదరాబాద్ నుంచి వస్తా Chandrababu Naidu followers team brothers brothers ఇద్దరు నాకు అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు, Khammam reach half an hour ముందు ఫోన్ చేశారు, ఇట్లా ఫుడ్ ప్యాకెట్స్ అన్ని తీసుకొని వస్తున్నాము సర్వ్ చేద్దామని. అంటే ఏంటన్నా హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు చేస్తే బాగుండేది కదా, అయినా మీరు రాకపోయినా మేము చూసుకుంటాం కదా అంటే లేదు లేదు అంటే ఆ రోడ్లు ఎలా ఉన్నాయో తెలియదు, పాలేరు దగ్గర కూడా క్లియరెన్స్ లేదు, అయినా కానీ ధైర్యంగా బయలుదేరారు. ఆ ధైర్యానికి అభినందిస్తూ ఇక్కడ మన జిల్లాలో మన ఖమ్మం జిల్లాలో మన ఖమ్మం పట్టణానికి సపోర్ట్ చేసినందుకు.
నా పేరు ముమ్మడి వెంకట నర్సయ్య అండి, మాజీ సర్పంచ్ టీడీపీ.
గత రెండు వేల ఒకటి సంవత్సరం నుండి ఇక్కడ పేద ప్రజలకి ఇండ్లు ఇవ్వటం జరిగింది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. వారి ఆధ్వర్యంలో ఇచ్చిన నీళ్లకు ఇండ్లకు ఈరోజు నీళ్లు చేరటం ప్రపదం అండి. ఎందుకనంటే నాకు యాభై రెండు సంవత్సరాలు, ఇదే మొదటిసారిగా ఏడడుగులు ఎత్తు నీళ్లు రావటం జరిగింది. గ్రామంలో ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించుటకు ఇక్కడున్న టీడీపీ ప్రతి కార్యకర్త కూడా ముందుకొచ్చేసి వారిని ఇక్కడ నుండి సురక్షిత ప్రాంతాలకు తరలించి నైట్ మొత్తం కూడా జాగరణ చేసిన విధంగా ఈ వరద బీభత్సం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వీచేసిన మన ఏబిఎన్ వాలంటరీ వారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఆపదలో ఆదుకున్నవాడు భగవంతుడు అన్నట్టుగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఇంత హైదరాబాద్ నుండి వచ్చేసి ఇక్కడున్న అభాగ్యులు అంటే ఇప్పుడు అందరు కూడా మేము కూడా అభాగ్యులమే. ఎందుకంటే ఇల్లు వదిలిపెట్టి బయటకు వచ్చేసినాం.
మెయిన్ మెయిన్
వారికి వారికి అన్నదాన అన్నదా అన్నదానం చేయటం కూడా అక్కడ నుండి వచ్చి హైదరాబాద్ నుండి అన్నం వండుకొని వచ్చిన వారందరి వారిద్దరికి కూడా కృ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఎట్ ఎన్నడూ కూడా ఈ విపత్తు రాకూడదని తలుసుకుంటున్నాను. ఇంకా మరిన్ని ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు వాళ్ళు చేయాలని భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుచూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. యాభై తొమ్మిదో డివిజన్ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నామండి. బాగా గత ఇరవై నాలుగు గంటల నుంచి బాగా ఇళ్లలోకి నీళ్ళు వచ్చి అందరు చాలా బాధపడుతున్నారు. గవర్నమెంట్ అయితే ఇంతవరకు ఏది పట్టించుకోలేదండి. మా CBN Followers హైదరాబాద్ నుండి మన మనకు డివిజన్లో ఇట్లా జరుగుతుందని చూసి ఇట్లా వచ్చి అన్న అన్నం అన్నం ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. చాలా ఆనందంగా ఉందండి మాకు. సిబిఎన్ గారి అదే CBN Followers వచ్చి ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారాలండి, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ భోజనాల కార్యక్రమాలే కాకుండా ఇంకా బెడ్షీట్లు ఇంకా ఉంటే అట్లాంటి ఏమైనా సాయం చేయగలరని సిబిఎన్ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లాంటివే కాకుండా ఇంకా చాలామంది బట్టలు లేక చాలామంది బాధపడుతున్నారు సార్. ఇళ్లల్లో మొత్తం మునిగిపోయి అసలు ఏమైనా లేవు, కట్టుకోవడానికి గుడ్డలు లేవు, బెడ్షీట్లు లేవు. అట్లాంటివి ఏమన్నా ఉంటే సిబిఎన్ టీంకి తెలియజేస్తున్నాం, అట్లాంటివి సహకరించండి అని.
ముందుగా సిబిఎన్ ఫాలోవర్స్కి ధన్యవాదాలు. వాళ్ళు ఎంతో కష్టపడి మా నా యాభై తొమ్మిది దానవాయిగూడెం కాలనీని గుర్తించి వాళ్ళు స్పష్టమైన ఫుడ్ తోటి స్వగృహ ఫుడ్స్ నుంచి తయారు చేయించి ఒక నాణ్యమైన ఆహారాన్ని తీసుకొచ్చి మాకు ఎన్నో ఆటుపోట్లతోటి ఎంతో దూరం నుంచి వచ్చి మాకు సహకారాలు అందించిన CBN Followers అందరికీ ముందుగా మా దానవాయిగూడెం ప్రజల నుంచి నమస్కారం అండి. అంతేకాక వీళ్ళ సేవలను అన్నీ కూడా మేము ఇంకా వినియోగించుకుంటామని వాళ్ళు అదే విధంగా రాత్రులు నిద్ర లేకుండా సిబిఎన్ గారి లెక్క ఎంతో కష్టపడుతున్న వ్యక్తులు ఇక్కడికి వచ్చిన CBN Followers అన్నలు, దయచేసి మా అందరినీ ఇదే విధంగా కాపాడుకుంటూ మా విజ్ఞప్తిని వినుకుంటూ మమ్మల్ని తోడుండాలని నడిపించాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ CBN Followers అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
నా పేరు తిగుళ్ళ వెంకటరమణ అండి. యాభై తొమ్మిదో డివిజన్ టీడీపీ అధ్యక్షుడిని. ఇక్కడ మా డివిజన్లో ఒక ఇరవై నాలుగు గంటల క్రితం నుంచి వర్షాలు ఫుల్గా వర్షాలు వచ్చి ఏరు ఉప్పొంగి ఇండ్లల్లోకి ఒక ఏడు ఎనిమిది అడుగులు హైటు రావడం జరిగింది. కొన్ని ఇండ్లు పూర్తిగా మునిగిపోవడం జరిగింది. వాళ్ళకి సహాయ నిధిగా ఎవరు ఆదుకోకపోయినా కానీ ఇక్కడ ఉన్న గ్రామస్తులు కొంతమంది కొన్ని కొన్ని చేశారు. ఆ తర్వాత మాకు చంద్రబాబు నాయుడు గారి వీళ్ళు అంటే వీళ్ళు శిష్యులుగా మేము భావిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మా పార్టీ అధినేత, ఆయన గారి ఆయన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇక్కడున్న బాధితులకి ఈ సహాయార్థం అందించాలని, ఒక భోజనం పెట్టాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చినందుకు మా డివిజన్ తరపు నుంచి ఇక్కడికి వచ్చిన సిబిఎన్ స్పాన్సర్స్ ఫాలోవర్స్కి కృతజ్ఞత తెలియజేస్తూ, ఏ మరిన్ని ఇలాంటి అవకాశాలు ఇలాంటి ఇంకో కొన్ని చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలు కష్టాల్లో ఉన్నారు అని చెప్పి గ్రహించి ఎంతో బాధ్యతగా ఆయన తెల్లవార్లు కూడా రోడ్ల మీద ఉండి ఆ సమస్యను పరిష్కరించడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఉదయం పొద్దున్నే లేచి మేము టీవీ పెట్టగానే చూసింది వార్తల్లో చూసాము, బాబుగారు తెల్లవారుజామున నాలుగింటి వరకు కూడా రో రోడ్ల మీద తిరుగుతూ సమస్యలు పరిష్కరిస్తూ మళ్ళీ ఉదయం ఏడు గంటలకి మళ్ళీ ఆయన క్యాంప్ ఆఫీస్ నుంచి వచ్చారు అని చెప్పి చూడంగానే యువతలైనటువంటి మా అందరికీ కూడా ఎంతో ఒక బాధ్యతని, ఒక స్ఫూర్తిని ఇచ్చారు ఆయన. ఆ స్ఫూర్తిని తీసుకుని మేము ఈరోజు CBN Followers హైదరాబాద్ టీం అందరం కూడా ఉదయం ఒక ఆలోచన చేసాం. మన వంతుగా మనం కూడా మన తెలుగు రాష్ట్ర ప్రజలకి సహాయం చేయాలని అనుకున్నాము. అనుకున్న విధంగానే నిన్న మార్నింగ్ ఆల్రెడీ విజయవాడలో ఈ వరదల వల్ల ఇరుక్కుపోయినటువంటి మా CBN Followers టీం వాళ్ళందరూ కూడా విద్యాధరపురం, భవానీపురం ఏరియాలో అక్కడ ప్రజలకి సహాయం చేస్తున్నారు. అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి మేమందరం కూడా అప్పటికప్పుడు అనుకుని food packets, tomato rice, vegetable biryani, biscuit packets, water అన్నీ కూడా ఒక థౌజండ్ ప్యాకెట్స్ రెడీ చేసుకున్నాము. చేసుకుని హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఖమ్మంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పంచుతున్నాము. చంద్రబాబు నాయుడు గారే మాకు స్ఫూర్తి. ఇలాంటి కష్టకాలాలు ఎన్ని వచ్చినా సరే రాకూడదని భగవంతుని కోరుకుంటున్నాము. ఏదైనా వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకుని అక్కడ ప్రజలందరూ కూడా ఏకమై, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరం ఏకమై ఇలాంటి విపత్తులను మాత్రం ఎదుర్కొంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.